పాత్రికే మిత్రులందరికీ నా నమస్కారాలు ఈరోజు మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే నియోజకవర్గంలో మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నాం అనే భ్రమలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో రైతులకు యూరియా అవసరం అంటే కనీసం ఎక్కడ కూడా ఒక్క ఒకటంటే ఒకటి బస్తా అందించే పరిస్థితిలో ప్రభుత్వం లేదంటే ఈరోజు ఎంత సిగ్గు చేయటం ఈరోజు రైతు ప్రభుత్వం అని రైతు ఎమ్మెల్యే అని ఈరోజు చెప్పుకునే కాన్సెన్సీలో యూరియా బస్తాలు కొరత ఏర్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం ఈరోజు కోరుకోం మండలం తీసుకుంటే ఐదు వేల ఏడు వందల ఎకరాలు నియోజకవర్గం తీసుకుంటే పదిహేడు వేల ఎకరాల సుమారు విస్తీర్ణం ఉన్నటువంటి వ్యవసాయ భూమికి యూరియా కొరత ఉంటే మూడు వందల యాభై టన్నులు నియోజకవర్గంలో అవసరం ఉంటే ఒక ఎనభై నుంచి యాభై టన్నులు మాత్రమే అందుబాటులో పెట్టుకుని రైతుల్ని ఏం చేయమని మీ అందరి ఉద్దేశం అనేది ఈ సందర్భంగా నేను అడదలుచుకున్నా గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మా శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారి వరకు రైతులకు ఏదైతే కావాలో దాన్ని ప్రీ గా ఎప్పుడు కూడా మార్కెట్ అవసరానికి అనుగుణంగా యూరియా కానివ్వండి డిఏపి కానివ్వండి లేకపోతే పొటాషియల్ కానివ్వండి ఏదైనా సరే అందుబాటులో పెట్టి రైతులకు ఐదు సంవత్సరాలు కూడా చాలా అద్భుతమైన పరిపాలన అందించినటువంటి ప్రభుత్వం గతం ఈ రోజు మీరు ఏం చేస్తా ఉన్నారు అంటే మూడు మండలాల్లోని ఒక ఇరవై సొసైటీలకి ప్రమాణ స్వీకారాలు చేసుకున్నారు ఒక నాలుగైదు రోజుల నుంచి ఇదే నడుస్తా ఉంది సొసైటీల ప్రమాణ స్వీకారం అంటే మీరు పదవులు పంచుకోవడానికి మీరు డబ్బులు దోచుకోవడానికి ఈ రోజు ప్రభుత్వం ఉందా అంటే పంచుకోవడం దోచుకోవడం ఇదే ఆ అనుగుణంగా మీరు పరిపాలన సాగిస్తా ఉన్నారు ఎందుకంటే ఇరవై సొసైటీలు చైర్మన్లు ప్రమాణ స్వీకారం మీద ఉన్న జాస్ట రైతులు యూరియా మీద ఎందుకు లేదని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఎందుకంటే ప్రతి చోట కూడా ఇరవై ఇరవై సొసైటీలు ప్రమాణ స్వీకారాలు చేశారు ఆ ప్రమాణ స్వీకారాలు చేసిన హంగు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఎకరానికి రెండు బస్తాలు ఒక బస్తా యూరియా ఇస్తామంటున్నారు అంటే మీరు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు అంటే మనిషికి రెండు బస్తాలు ఇస్తే మనిషికి ఒక ఎకరమే ఉండాలా ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న రైతులందరూ ఏం చేయాలి దాని మీద దయ్యంచి మీరు అందరూ కూడా స్పందించాలని ప్రభుత్వం ముందుకొచ్చి రైతులకు యూరియాని అందించడంలో కీలకమైన పాత్ర పోషించాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నాం విధంగా ఏదైతే పెన్షన్లు ఉన్నాయో మా గ్రామంలో తొమ్మిది మందికి పెన్షన్లు తీసేయడం అయింది ఏదో మేము పెన్షన్లు నాలుగు వేలు చేస్తాం లేకపోతే మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాం అని చెప్పి ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన మీరు అంటే మీరు డబ్బులు ఎక్కువ చూపించి లబ్ధిదారులు తగ్గించాలనే ఇంటెన్షన్ తో మీరు ఉన్నారా ఈ రోజు బూరుపూడి గ్రామంలో తొమ్మిది మందికి తీసేయడం జరిగింది తొమ్మిది మందిలో సగం మంది మీ తెలుగు ఈ రోజు మీ పార్టీ సీనియర్ కార్యకర్త ఒక కన్ను కూడా కనిపించే తనకి విజిబిలిటీ లేదు తనకి ఈ రోజు పెన్షన్ లేదు దాని మీద మీకు ధ్యాస ఉందా అంటే కేవలం మేము ఒక ప్రమాణ స్వీకారాలు చేసుకున్నావా లేదా మేము పదవులు పంచుకున్నావా లేదా లేకపోతే మేము చెరువులు తవ్వుకున్నావా లేదా వీటి మీదే ఫోకస్డ్గా మీరు అందరూ వెళ్తా ఉన్నారు ఈ రోజు మరొక ముఖ్య మూడు నాలుగు రోజుల క్రితం మా ఊర్లో సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగిందండి సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగితే ఒక ప్రబుద్ధుడు చంద్రబాబు నాయుడు రెండు రూపాయలకు ఇరవై నేరు నీళ్ళు ప్రమాణం చేశారు చేసిన మరునాడు ఇక్కడ కోలేబిల్ రామన్న గారు అని డౌన్ పేమెంట్ ఆయన ఏమంటారంటే గతంలో వాటర్ ప్లాంట్ పెట్టేశారట ప్రజల్ని ఉద్ధరించేశారట అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వేదికను కూల్చినట్టు ఇక్కడ వాటర్ ప్లాంట్ గత పాలకులు కూల్ చేశారట అదే కదండి ఆయన చెప్పింది గత పాలకులు కూల్ చేశారు మీరు స్థాపించేశారు అంటే రెండు కళ్ళు ఉన్నాయా మీకు ఏమైనా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా అనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా వాటర్ ప్లాంట్ మీరు ఏదైతే కట్టారో వాటర్ ప్లాంట్ అక్కడే ఉంది వాటర్ ప్లాంట్ అనేది గుడిబందు కాకూడదు సొసైటీ మీద భారం కాకూడదు అని ఒక స్టాటిస్టికల్ డేటాతో గత పరిపాలనలో అది సొసైటీ మీద భారం కాకూడదు అని చెప్పి దాన్ని ఆపరేషన్ నాపేరు తప్ప కోల్చలా ప్రజావేదిక అంటే ఏదో గొప్పకి నేను ఏదో జగన్మోహన్ రెడ్డి స్థాయి అనుకుంటున్నట్టునడిగినా అంటే ఎంత ఎంత వయసు ఉందో నాకు తెలియదు ఎంత అనుభవం ఉందో మా తెలియదు కానీ ఆ సొసైటీలో వాటర్ ప్లాంట్ కళ్ళు ఎదురుకుండా ఇప్పుడు మీరందరూ పత్రికా విలేకరులు అందరూ వెళ్ళి చూసినా కనిపిస్తుంది మరి కూల్చేయడం అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే తెలియట్లే బుర్ర పని చేస్తుందో లేదో కూడా నాకు తెలియట్లే ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూల్ చేశారు గత పాలకులు అంటున్నారు మీరు గత పాలకులతో నాలుగు గోళ్ల మధ్యలో బొకేలు తీసుకున్న మాట వాస్తవం కాదా మీరు మీ ప్రమాణ స్వీకారం ఏదైతే మీరు నామినే నామినేటెడ్ గా పార్టీ ఇచ్చిన పదవలో మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దానికి గత పాలకులను ఆహ్వానించిన మాట వాస్తవం కాదా మీరు వైఎస్ఆర్ మీరు ఏదైతే గత పాలకులు కూల్ చేశారని అన్నారో ఆ గత పాలకులైనటువంటి వాళ్లే మీకు తొమ్మిదిన్నరకి బొకే ఇచ్చెళ్ళారు అంటే మీరు నాలుగు గోళ్ళ మధ్యలో మీరు మీరు బొకేలు స్వీట్లు తినిపించుకుని స్టేజ్ మీదకి వచ్చేసరికి శ్రీరంగ నిధులు చెప్తారా మీరు మీరు ముద్దు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా మీకు గత పాలకులు నిజంగా కూల్ చేశారు గత పాలకులు వాళ్ళ సొసైటీ బాధపడింది అన్నప్పుడు మీరు ఏ మొహం పెట్టుకుని గత పాలకుల్ని మీ ప్రమాణ స్వీకారం ఆహ్వానించారు అంటే లాలూచి రాజకీయం చేస్తున్నారా మీరు మీరు లాలూచీ పడుతున్నారా వాళ్ళు మీతో లాలూచి పడుతున్నారా అనేది ఈ సందర్భంగా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆ వచ్చిన వాడికి బుద్ధి లేదు ఎలాగో వాడికి ఓట్లు లేదు ఆడికి కనీసం ఊర్లో వార్డు మెంబర్ కూడా చేయాల మీరు గతంలో రెండు మూడు సార్లు డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఆళ్ళ కాళ్ళ మీద పడు ఏళ్ళ కాళ్ళ మీద పడు సొసైటీ ప్రెసిడెంట్ చేశారు కదా మీకైనా ఉండాలిగా గత పాలనలో ఇంత విద్వాంసం సృష్టించిన వాళ్ళు మన ప్రమాణ సేకరానికి ఏ మొహం పెట్టుకుని మేము పిలుస్తామనే జ్ఞానం మీకైనా ఉండాలి వచ్చిన వాడికి బుద్ధి లేకపోతే అంటే మీరు మీరు వచ్చి మీరు మీరు బొకేలు ఇచ్చుకుని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చేసాడు గత పాలకుడు అంటే కూల్ చేసిన వాళ్ళనే మీరు ముద్దెట్టుకుంటున్నారు అంటే ఇక్కడ ఏంటి ఎవరి మీద మీరు బురద జల్దాం అనుకుంటున్నారు అంటే మీరు ఏదో బుర్ర పట్టుకెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసేస్తే మేము తుడుచుకుంటా కూర్చుంటాం అనుకుంటున్నారా ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు ఉపేక్షించేది లేదు మీరు మాట్లాడిన దానికి మీరు చేసిన దానికి ఆ సంబంధం లేదు మీరు ముందు ప్రజలు సమాధానం చెప్పండి మీరు గత పాలకుల్ని ఎందుకు మీ ప్రమాణ స్వీకారం ఆహ్వానించారు ఆహ్వానించుకోవడానికి తప్పలేదు కానీ ఆహ్వానించిన వాళ్ళు తప్పుడు మనుషులు అని మీరు చెప్తున్నారు కదా తప్పుడు మనుషులైన వాళ్ళు మీరు ఎందుకు పిలిచారు అంటే తప్పుడు తెరచాటనేమో తప్పుడు మనుషులు పబ్లిక్ గానేమో మీరు మీరు అంటే ఏం సంకేతాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజావేదిక కూల్చారు అంటున్నారు ప్రజా ప్రజావేదిక కూల్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సొసైటీకి కంప్యూటరీకరణ సొసైటీ వ్యవస్థ కంప్యూటరీకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇదే సొసైటీని లాభాల బాట పట్టించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇదే సొసైటీలో మీరు ఏదైతే ఒక సంవత్సరంలో యూరియాను అందించలే పేరు ఐదు సంవత్సరాలు పుష్కలంగా పొటాషియం యూరియా అన్ని పుష్కలంగా సొసైటీ నుంచి రైతు భరోసా కేంద్రాల నుంచి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక రైతు పక్షపాత ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలు పనిచేశాడు మీ లాలూజీ రాజకీయాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అంటే మాత్రం కబడ్డారు ఊరుకునేది లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్ గా సంసారం చేయండి అంతేగాని మీరు మీరు ముద్దులు పెట్టుకుని మీరు పట్టుకొచ్చి మా మీద వేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు వచ్చినోడికి అన్నోడికి కూడా చెప్తా ఉన్నా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గాని విమర్శించే వేదికలను పంచుకున్న వాళ్ళనైనా సరే వేదికల మీద కూర్చొని మాట్లాడిన వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు మీరు వేయాలనుకుంటే ప్రతిపక్షంగా మీరు మీ పార్టీ మీకు ఒక విధానం ఉంది మీకు ఈరోజు పార్టీ తరఫున ఒక పదవి ఇచ్చారు ఆ మీరు ఉన్నప్పుడు మీరు గౌరవ మీ పార్టీ వాళ్ళతో చేసుకోండి లేదంటే రైతులు పిలవండి అయ్యా సొసైటీ ప్రమాణ స్వీకారం రైతులు పిలవాలి మీరు ఏ రైతును పిలిచారు మీరు ఈరోజు ఏదైతే ఈ నామినేటెడ్ పదవలో కూర్చున్నారో దానికి కారణమైన తెలుగుదేశం కేడర్నే మీరు పిలవాలా వాళ్ళందరికీ గ్రూప్ లో మెసేజ్లు పెట్టి మీరు గత పాలకుడు ఆ కూల్ చేసిన వాడినేమో ఫోన్ చేసి ఆహ్వానించి అంటే తెలుగుదేశం కేడర్ కొన్న విలువ కూడా అంటే ఈ పాలకుడుకున్న గత విలువ తెలుగుదేశం కేడర్కి లేదు అంటే నీ మీద నీ చుట్టుపక్కల నీ కొమ్ము కాసి నీకు ఈ రోజు పదవి కావాల్సిన పదవి రావడానికి కారకుడైన తెలుగుదేశం పార్టీ కి ఏమో మెసేజ్లు పెడతావా నీకేమో గతంలో కూల్ చేశారని నువ్వు బురద్జెల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఫోన్ చేసి ఆహ్వానిస్తావా ఏం మాట్లాడుతున్నారు ఏంటి చిత్తశుద్ది అంటే జోగి జోగి రాల్చుకుంటే బూడిది రాల్తుంది మీ ఇద్దరు రాల్చుకుంటే మమ్మల్ని ఏదో భయపడిపోతాం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవట్ రాజకీయాన్ని బలైపోద్దాం అనుకుంటున్నట్టున్నారు జోగి జోగి రాల్చుకుంటే బూడిదే మాత్రమే రాల్చుదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఎంత మంది కలుసు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేసేది లేదు మీ తెరచాడు రాజకీయానికి మేము బలం దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి బూరుపూడి గ్రామంలో ఒక్కటి మిస్ అవుతుంది ఆ ఒక్కటి మిస్ అవుతుంది అనేది మీరు అందరూ గ్రహించండి ఏంటంటే తెరచాటున కుట్ర రాజకీయం తెరచాటున లాలూజీ రాజకీయం నడుస్తుంది అది దాన్ని ఆ ఒక్కటి కూడా ప్రజలు రేపు తెర తీసి మీ అందరిని గుట్టలు గుడ్డలో ఓడదీసి రోడ్డు మీద ఉంచోబెట్టే పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా మీ ప్రమాణ స్వీకారాల గురించి మీ పదవుల గురించి మాట్లాడే అవసరం మాకు లేదు కానీ మీరు మా వాళ్ళని పిలిచి మళ్ళీ మా మీద బోర్ చెల్లి అంటే డిఫరెంట్ రాజకీయం చేస్తున్నారు కదా అందుకే సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ తరఫున ప్రజల్లోకి తీసుకెళ్లాలని అనుకున్నా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించొద్దు దయచేసి ఒకటే గుర్తు పెట్టుకోండి రాజకీయాన్ని రాజకీయంగా చేయండి బంధుత్వం బంధుత్వం మీరు మీరుంటే తీసుకోండి మీరు పిలుచుకుని తప్పలేదు పెద్ద మంచిగా మీరు పిలుచుకుని కండువాలు వేసుకుంటారో తాలు కప్పుకుంటారో మీరేదో చేసుకోండి అంతేగాని పిలిచినోడేమో గత పాలకుడు విమర్శించేదేమో గత పరిపాలన అంటే ఆడ తిట్టావు ఆడికేమో బొకే తీసుకున్నావు ఏంటిది ఏదండి అదేనండి గత బాలకులు ఎవరున్నారు ఆ సరాజి గారే ఆ సరాజ్ గారు సొసైటీ పేషెంట్ ఆయనేగా చేశాడు ఆయన చెప్పిన సొసైటీ ప్రెసిడెంట్ గా ఉన్నారు ఈ రోజు ఆయన కర్మగారు మా పార్టీ నాయకుడు ఆయన వెళ్ళాడు వెళ్ళినప్పుడు మరి వాళ్ళకి కూడా తెలియాలి కదా ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎవరిని విమర్శించాడు కేశవరావు గత పరిపాలన నేను చేయలేదు కదా సొసైటీ పేషెంట్ నా పక్కన కూర్చొని నాకు దళితుడు చేయలేదుగా నా పక్కన కూర్చొని కాపు సామాజిక వర్గం చేయలేదుగా చేసింది ఆయనే ఆయన వెళ్ళి మళ్ళీ బొకేలు ఇచ్చాడు అంటే ఎవరిని తిట్టావు తెలిసి తిట్టావాడిని ఏం జరుగుతుంది అనేది గ్రామంలో రాజకీయం వెడలిపోతుందో కూడా అర్థం కావట్లా దయచేసి ఒకటే గుర్తు పెట్టుకోండి సొసైటీ వ్యవస్థని ఖచ్చితంగా కంప్యూటరీకరణ చేసి మీ అవినీతికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సొసైటీలో డిసిసిబి చైర్మన్ గా ఉన్నటువంటి అప్పటి క్రీస్తు చేసీల వరుపుల రాజా గారి స్కామ్ బయటపడింది తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు డిసిసిబిలో ఒక స్కామ్ కూడా బయటికి రాలా మీకు చిత్తశుద్ధి ఉంటే తీయండి మా పెద్ద ఉన్నారు అన్నారు రాకులేరాజు గారు ఏమైనా చేశారా తీయండి బయటికి మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క సొసైటీలో ఎన్ని కోట్ల అవినీతి జరిగింది మన అందరం చూడలేదా హే మీరు చె మీరు చేసేదేమో రంగు అందరి మీద జల్లుతారా సొసైటీలు మీరు మీరు గార్డెన్ పెట్టేశారా హే డెబ్బై ఏళ్ళు వయసు వచ్చేసి పని చేసుకుంటే పెద్ద మనిషా పని చేసుకున్న వాళ్ళందరికీ సొసైటీ ప్రెసెంట్లు ఇచ్చేస్తారా చూసుకున్నాం ఎలక్షన్ పెట్టండి ఎలక్షన్ పెడితే ఎవరేంటో సొసైటీ ఎవరి తరపున నిలబడద్దో రైతులు ఎవరి తరపున నిలబడతారో చూసుకుందాం అంతేగాని ఎవడో జనసేన కార్యకర్తల కష్టాల మీద మీరు గెలిచి మీరు ఆ పదవు తొబ్బి ఈ రోజు ఏదో పెద్ద మేం సాధించామని దానికి మళ్ళీ ఐదు వందల మంది భోజనాలు లేదు రెండు వందల మంది కొడతానులా సరే అన్ని మీ కర్మ మీరు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి కానీ సరే రైతు ఒకటే కోరుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాని అందించకపోతే రైతులందరం రోడ్లు ఎక్కుతాం మీరు ఎకరా మనిషికి రెండు బస్తాలు అంటే మనిషికి ఐదు ఎకరాలు నేను చేయమంటారు ఐదు ఎకరాలకి రెండు బస్తాలు యూరియా సరిపోద్దా దయచేసి గౌరవ శాసనసభ్యులు దాని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాను అందించడంలో ముందుకు వచ్చి రైతుల్ని బ్రతికించమని ఆ శ్రీరంగపట్నం లాగా ఊర్లో కూడా రైతులు రోడ్డెక్కకుండా ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోమని సందర్భంగా కోరుకుంటూ తెలవ తీసుకుంటున్నా నిలబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ భారతీయ జనతా పార్టీకి ఇరవై సొసైటీలు ఒక ప్రెసిడెంట్ ఎవలా ఒక డైరెక్టర్ ఎవలా ఏదో డైరెక్ట్ ఇచ్చినట్టున్నారు ప్రెసిడెంట్ ఎవలా అంటే జాతీయ పార్టీకే వీళ్ళు ఇక్కడ తూటాలు పొడి చేస్తుంటే పదిహేను సంవత్సరాలు కాపురం చేస్తారా చూద్దాం అది కూడా సొసైటీల్లో ఒక్క ఒక సొసైటీ పైన బీజేపీకి ఇవ్వలేదు మార్కెట్ యార్డ్ చైర్మన్ వెళ్ళలే మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వెళ్ళలే మా నీర్కొండర చౌర్ గారు అమాయకులు కాబట్టి ఆయన వదిలేసి మీరు పంచుకుంటున్నారు ఆ ఏమంటున్నాడంటే ఏదో చేశారు లేకపోతే కూల్ చేశారు అంటున్నారు అసలు ఈయన గురించి నాయకులందరిని వదిలేసుకున్న పాపం పెండుతి వెంకటేష్ గారిని రాజకీయంగా కూల్ చేసిన దుర్మార్గుడైన నిజంగా చెప్పాలంటే ఈయన గురించి పెండుతి వెంకటేష్ గారు చాలా మంది టిడిపి నాయకులు వదిలేసుకున్నాడు ఈయన ఏం చేశాడు చాడీలు చెప్పి రోజు పార్టీ ఆఫీసు తిరిగి రాజకీయంగా పెండుత వెంకటేష్ గారిని కూల్ చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు జగన్మోహన్ రెడ్డి గారు కాదు ప్రజావేదికను కూల్చింది మీరు నమ్ముకున్న నాయకుల్ని మీ రాజకీయ ఉన్నతి కారకుడైన పెండు వెంకటేష్ గారిని కూల్ చేయడంలో ప్రధాన పాత్ర మీరు పోషించారు ముందు అట్లన్నింటి సమాధానం చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జోలికి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా